అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. తల్లిదండ్రి జాబ్ చేసుకుంటూ పిల్లలు ఒక చోట చదువుకుంటూ ఈ తల్లిదండ్రులు జాబ్ చేసుకుంటూ ఉండేవాళ్ళదండి. ఇది నేను ఏదైనా సరే రియల్గానే జరిగింది చెప్తున్నాను. ఎందుకంటే కల్పితాలు అవన్నీ నాకు తెలీదు, పెద్దదాన్ని కదా, ఇలాంటివన్నీ చూసుంటాను. అవి పిల్లల తల్లిదండ్రులు కొంచెం చూసుకుంటారు, వింటారు నా మాటలు. ఒక 100 మందిలో ఒక్కళ్ళైనా వింటారు కదా అనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నానండి. ఇవన్నీ కల్పితాలు, ఇలా చెప్పటం నాకు చేత కాదు. తల్లిదండ్రి జాబ్ చేస్తుంటారు, పిల్లని హైదరాబాద్ సిటీలో హాస్టల్లో ఉండి చదివిస్తున్నారు. ఆ అమ్మాయి అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తున్నారు. ఇంటికి రమ్మంటేనేమో మాకు ప్రైవేట్ క్లాసులు ఉన్నాయి, కోర్సులు నేర్చుకుంటున్నాను, ఇంటికి వచ్చి ఏం చేయాలమ్మా, ఏడుంటే ఫ్రెండ్స్తో కలిసి చదువుకుంటుంటాను, అది ఇదని చెప్పి తల్లిని మభ్య పెట్టేసింది. ఒక 1 ఇయర్ అయిపోతుంది, కానీ ఆ అమ్మాయి రావటంలా, ఒక్కసారి కూడా రాలా. వీళ్ళు పోయేదానికి వీళ్ళకి తీరిక లేదు, తండ్రికి అసలే లేదు, తల్లికి లేదు వెళ్ళి చూసి రావటానికి. ఇక కొడుకు ఫారెన్లో చదువుకుంటున్నాడు. ఆ అబ్బాయి వచ్చేసరికి తల్లి పంపించింది, అయ్యా పోయేసి రాపో, చెల్లెలు ఏం చేస్తుందో, అసలు రమ్మంటే రావటం లేదు, క్లాసులు అది ఇది అని చెప్తుంది ఎప్పటికప్పుడు అని కొడుకును పంపించింది. పంపిస్తే హాస్టల్ కాడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయి ఎప్పుడో హాస్టల్ ఖాళీ చేసి వేరే చోట ఏడో రూమ్లో ఉంటుందని చెప్పారంట. ఇక అక్కడికి వెళ్ళి అడ్రస్ పట్టుకొని వెళ్ళి అక్కడికి పోయి ఇక చూస్తే ఆ అబ్బాయి గుండె పగిలేంత పని అయిందంట. ఆ అమ్మాయి బిడ్డ తల్లి అయ్యి పిల్లకు పాలిస్తూ ఉందంట. చూడండి ఎంత తల్లిదండ్రులకి ఎంత క్షోభ. ఆ అబ్బాయి ఆటో డ్రైవరు, ఆ అబ్బాయి కూడా చదువుకున్నాడు, జాబ్ లేకపోయేసరికి ఇద్దరిని పోషించుకోవాలి కదా, అందుకని ఆటో వేసుకుంటున్నాడు. ఇలాంటివి ఎన్నోనండి కోకొల్లలుగా ఉన్నాయి, కానీ రకరకాలుగా ఉంటున్నారు. భార్య భర్తలు ఉద్యోగాలు చేసుకుంటుంటే, భార్య జాబ్ చేస్తుంటే నీకు నువ్వెంత సంపాదిస్తున్నావో నేను అంతే సంపాదిస్తున్నా, నన్ను నువ్వు లెక్కలు అడగాల్సిన పని ఏమొచ్చింది, నేను సంపాదిస్తున్నాను కదా, నిన్ను అడుగుతున్నానా, నా జీతం నాది, నా ఇష్టం, ఇష్టమైతే కలిసి కాపురం చేద్దాం, లేకపోతే విడాకులు తీసుకుందాం అనే భార్యలు ఎంతమంది అండి. ఇక ఆ భర్త పరిస్థితి ఏంటి? మా కాలంలో అయితే 18 ఏళ్ళు వచ్చేసరికి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు.
ఇక భార్య భర్తలు పిల్లలు పుడితే వాళ్ళు చదువుకుంటూ చదివించుకుంటూ పిల్లల్ని ఇంట్లో కాపురం చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి అట్ట కాదు. జాబులు చేయాలి, ఆడపిల్లలు చదువుకోవాలి, జాబ్ చేయాలి, అప్పటికి తనకు 35 ఏళ్ళు వస్తాయి. ఇక పీసీఓడి అని ఇప్పుడు తినే ఫుడ్ వల్ల పీసీఓడీలని ఇంకా ఏమేమో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, పిల్లలు పుట్టకపోవటం, హాస్పిటల్స్ చుట్టూ తిరగటము, సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరగటం, ఆ పిల్లల కోసం బాధపడతా ఉంటాం. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది. మా కాలంలోనే బాగున్నట్టుందండి, ఇప్పుడు కన్నా అదే బాగున్నట్టుంది. ఎందుకంటే కుటుంబాలు బాగుండేవి, పిల్లల్ని చక్కగా చదివించుకునేవాళ్ళు. తల్లిదండ్రులు ఇప్పుడేమో జాబులు అయిపోయి పిల్లలు ఏం చేస్తున్నారో తెలియట్లా. 10th class పాపకి ప్రెగ్నెంట్, ఆ పిల్లోడు కూడా 10th క్లాసే. తల్లి కనుక్కునేసరికి 5 నెలలు. ఇక ఆ పిల్లకి అది తీయించాలన్నా ప్రాణానికి ప్రమాదం. ఇక ఆ పిల్ల పరిస్థితి ఏందండి, ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? చిన్న పిల్ల, చాలా జీవితం ఉంది, చదువుకోవాలి, చదువుకునే వయసు. అలాంటి పిల్లకి ఆ పరిస్థితి వచ్చింది. ఒక్కసారి తల్లిదండ్రులు ఎంత మీకు ఎన్ని పనులున్నా పిల్లలు ఏం చేస్తున్నారా, మగపిల్లలైనా ఆడపిల్లలైనా మీరు కనిపెట్టుకొని ఉండాలని నేను కోరుకుంటున్నాను.